బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ఉదయం ఒక శ్రేష్టమైన వాక్కునిచ్చి ఆయన కనికరమును కృపను మెండుగా నిండుగా దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనకంటే గొప్పవారు, ఘనులు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు ఎందరూ మరణించి మట్టికి మన్నైపోతూ ఉండగా దేవుని యొక్క కృపను బట్టి మనలందరినీ కాచి కాపాడుతూ మరొక శ్రేష్టమైన శుభదినాన్ని ఇచ్చినందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం నాలుగు వచనాన్ని చదువుకుందాం. యెహోవా యొద్ద ఒక వరం అడిగితిని, దానిని నేను వెదకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ ఈ చక్కటి శ్రేష్టమైనటువంటి వాక్కునిస్తూ ఉన్నాడు. ప్రియులారా, భక్తుడు అంటూ ఉన్నాడు, యెహోవా యొద్ద ఒక వరం అడిగితేని. ఏంటా వరము అని అంటే, దేవుణ్ణి నేను వెదకుచున్నాను, ఆయన ప్రసన్నతను, అలాగే ఆయన ఆలయంలో ధ్యానించుటకును ఆయన్ని చూచుటకును నా జీవిత కాలం అంతా కూడా నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను అంటున్నాడు. దేవుని యొక్క ప్రసన్నత చూడాలని, దేవుణ్ణి చూడాలని, దేవుని యొక్క మహిమను కనిపెట్టాలని ఆశపడుతూ ఈ భక్తుడు వాటి కొరకు యెహోవా మందిరములో జీవిత కాలము నివసింపగోరుచూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో నివసించుట, దేవుని సన్నిధిలో ప్రార్థించుట, దేవుని సన్నిధిలో పాడుట, దేవుని సన్నిధిలో ప్రకటించుట, దేవుని సన్నిధిలో పరిచర్య చేయుట ఎంత విలువైనదో, ఎంత ఘనమైనదో ఈ భక్తుడు ఎరిగి ఉండి చక్కని మాట పలుకుతూ ఉన్నాడు ప్రియులారా. అందుకని ఆయన నా జీవిత కాలం అంతా కూడా నేను యెహోవా మందిరంలో నివసింపాలని కోరుకుంటూ ఉన్నాను అంటూ ఉన్నాడు. లోకులేమో లోక సంబంధమైన కార్యాలతో మునిగి తేలుతూ ఉన్నారు ప్రియులారా. దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మహిమను, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఉద్యమమును, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఉత్సాహమును, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి పరిశుద్ధతను అనుభవించాలని ఈ భక్తుడు ఈ చక్కని మాట పలుకుతూ ఉన్నాడు ప్రియులారా.
ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలు దేవుని సన్నిధిలో ఉండకుండా వెళ్ళిపోవాలని అనేకులు ప్రయాసపడుతూ ఉంటారు. అందుకే గ్రంథంలో ఏమని వ్రాయబడిందంటే, భక్తిహీనుడు దేవుని సన్నిధిలో నిలువడు అని వ్రాయబడి ఉంది. భక్తి కలిగిన వారు నివసించాలని కోరుకుంటా ఉంటే భక్తిహీనులు దేవుని సన్నిధిలో నిలవలేకపోతూ ఉన్నారట. అందుకే భక్తులు ఏమంటున్నారు? యెహోవా సన్నిధిలో నా దేవుని మందిరంలో ఒక దినం గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని భక్తులు అంటూ ఉంటే భక్తిహీనులు అసలు నిలవలేకపోతూ ఉన్నారంట ప్రియులారా. అలాగే దేవుని సన్నిధిలో సుఖములు కలవని వ్రాయబడింది. దేవుని సన్నిధిలో బల సౌందర్యములు కలవని వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో శాంతి సమాధానం కలదని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఇన్ని ఆశీర్వాదాలన్నీ కూడా దేవుని సన్నిధిలో దొరుకుతూ ఉంటే భక్తులు జీవితకాలం దేవుని మందిరంలో నివసించాలని కోరుకుంటూ ఉన్నారు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అందుకే కీర్తనల గ్రంథం అరవై ఐదవ అధ్యాయం నాలుగవ వచనం, నీ ఆవరణములో నివసించున్నట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకుని వాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలుల చేత మేము తృప్తి పొందెదము. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. భక్తులు దేవుణ్ణి ఈలాగున ఘనపరుస్తూ ఉన్నారు ప్రియులారా. నీ ఆవరణములో నివసించుటకై నన్ను ఏర్పాటు చేసుకున్నావయ్యా, అందుకని నేను ధన్యుడను అంటూ ఉన్నాడు. నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందుతూ ఉన్నాం. నీ మందిరంలో ఉన్నటువంటి మేలును, నీ మందిరంలో ఉన్నటువంటి తృప్తిని, నీ మందిరంలో ఉన్నటువంటి మహిమను మేము పొందుతూ ఉన్నామని భక్తులు దేవుణ్ణి కీర్తిస్తూ ఉన్నారు ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం నిశ్చయముగా దేవుని మందిరములో ఉండునట్లుగా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడంట ప్రియులారా. దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మేలులు అనుభవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అయితే అపవాది ఏం చేస్తా ఉన్నది? దేవుని మందిరానికి రాకుండా, దేవుని సన్నిధిలో ఉండకుండా, ప్రార్థించకుండా, స్తుతించకుండా, పాడకుండా, పరిచర్య చేయకుండా ఎన్నెన్నో ఆటంకాలు కలుగు చేస్తూ ఉంటాడు ప్రియులారా అపవాది. అయితే వాటిని మనం గ్రహించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీకు కూడా దేవుని మందిరానికి రాకుండా, ప్రార్థించకుండా, స్తుతించకుండా, పాడకుండా, పరిచర్య చేయకుండా, దేవుని యొక్క అడుగుజాడల్లో నడవకుండా ఎన్నో ఆటంకాలు కలుగుతూ ఉండవచ్చు ప్రియులారా. వాటన్నిటిని కూడా మనం అధిగమించి వాటిని తొలగించుకొని దేవుడు నీ కోసం సిద్ధపరిచిన ఆశీర్వాదాలు అనుభవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే విద్య ఎందు, బుద్ధి ఎందు, ఆరోగ్యమందు, అలాగే బిజినెస్లోను, అలాగే ఆరోగ్య విషయంలోను, అలాగే సంతాన విషయంలో, వివాహ విషయంలో, అన్ని విషయాల్లో దేవుడు నిన్ను ముప్పదంతలుగా నూరంతలుగా వర్ధిల్ల చేయాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే భక్తుడు దేవుని సన్నిధిలో వరం అడుగుతూ ఉన్నాడు. చాలామంది లోక సంబంధులు వెండిని అయ్యా, బంగారు అయ్యా, అమౌంట్ అయ్యా, బిడ్డల్ని అయ్యా, జాబ్ అయ్యా, ఎగ్జామ్స్లో కృప చూపించయ్యా, ఇంటర్వ్యూలో సహాయం చేయండి, ప్రమోషన్ క్లియర్ చేయ్యా అని ఇలాగ శరీర సంబంధమైన వాటిని వేడుకుంటూ ఉంటే ఈ భక్తుడు దేవుణ్ణి వరం అడుగుతూ ఉన్నాడు. ప్రియులారా, ఏమని అడుగుతున్నాడు? నేను దేవుణ్ణి వెతుకుతూ ఉన్నాను, ఆయన ప్రసన్నతను వెతుకుతూ ఉన్నాను, ఆయనని ధ్యానిస్తూ వెతుకుతూ ఉన్నాను. అది ఒకవేళ నాకు దేవుడు ఇస్తే జీవితకాలం అంతా కూడా నేను యెహోవా మందిరంలో నివసింపగోరుతున్నానని అంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడ్డలమైన మనకు ఎట్టి ఆరాటం, ఎట్టి తపన ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో అట్టి తపన చేత, ఆరాటం చేత, హృదయంలో ఉద్యమం చేత, ఉత్సాహం చేత దేవుడు నిన్ను నింపాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో సాతానుడు కలుగజేసే ప్రతి కీడును, కష్టమును, నష్టాన్ని, కన్నిటిని, అవమానాలన్నిటినీ దేవుడు కొట్టివేయునుగాక. సకల సంతోషం చేత నిన్ను నీ ఇంటి వారిని దేవుడు నింపునుగాక. దేవుని సన్నిధిలో చేరి మాటలు విన్నటువంటి మనందరి జీవితాల్లో దేవుడు ప్రత్యేకమైన ఆశీర్వాదపు జల్లులు కుమ్మరించబోతూ ఉన్నాడు. ప్రియులారా, దేవుడు సెలవిచ్చినట్టుగా మన కోసం దాచి ఉంచిన ఆశీర్వాదాలన్నీ కూడా మనం పొందుకొని దేవునికి ఇష్టలమై యోగ్యులమై జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఈ శుభదినాన తండ్రి పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి మాటలు విన్న బిడ్డలందరికీ మీ దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం సర్వసమృద్ధిగా ప్రసాదిస్తూ మహిమ పొందమని మీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాను. మీ నామ ఘనత కోసమై తండ్రి నాయన ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా ఉంచమని, మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరూ కూడా మీ సన్నిధిలో వర్రమడిగి మీ ప్రసన్నతను, మీ వెలుగును, ప్రత్యక్షతను, ముఖదర్శనాన్ని చూడాలన్న ఆశ, ఆరాటం ప్రతి బిడ్డ హృదయంలో పుట్టిస్తూ మహిమ పొందమని మీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాను. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రభావములు పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.